పిడికెడు మంది సైనికులు, వేలాది మంది శత్రువులు నిలువరించడం సాధ్యమేనా? ఖచ్చితంగా అసాధ్యమే. కానీ భారత జవాన్లు ఆ వేలాది మందిని నిలువరించడమే కాదు, విజయం సాధించి చూపించారు. ప్రపంచ పోరాటాల్లో భారత సైనిక శక్తి పరాక్రమం ఎలాంటిదో శాశ్వతంగా లిఖించారు. అయితే మన పాలకులు అలాంటి విషయాలను పాఠ్యపుస్తకాల్లోకి ఎక్కించమనుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే మన వాళ్ళు హిందువులను పరాక్రమం లేనివారిగా, పౌరుషం కోల్పోయిన వారిగా చిత్రీకరించడానికే అలవాటు పడ్డారు. మన ప్రజల్లో చాలా మంది కూడా యుద్ధం అనగానే వణికిపోయే పరిస్థితికి వచ్చేశారు. కానీ వాస్తవానికి భారత ప్రజల శౌర్య పరాక్రమాలకు ఉన్న చరిత్రను ఒక్కసారి తరచి చూస్తే వెయ్యి ఏనుగుల బలం వచ్చేస్తుంది, శత్రువుల గుండెల్లో భూకంపం సృష్టిస్తుంది. అలాంటి ఒకానొక పోరాటమే లోంగేవాలా పోరాటం. ఇటీవలే భారత సైన్యాధికారి ఉపేంద్ర ద్వివేది ఆ చారిత్రక స్థలాన్ని సందర్శించారు. మరి లోంగేవాలా చరిత్ర ఏంటి? అక్కడి పోరాటంలోని స్ఫూర్తి ఏంటి?
లోంగేవాలాను సందర్శించిన ఆర్మీ చీఫ్, పశ్చిమ సరిహద్దులో పౌరుషాన్ని కీర్తించిన ద్వివేది, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఘటనను స్ఫురణకు తెస్తున్న ద్వివేది పర్యటన. హిందువులు అంటే కొందరు నాయకులకు పౌరుషం లేనివారు. ఆనాటి గాంధీ అంతటి మహాత్ముడు కూడా సగటు హిందువును పిరికి పందగా, సగటు ముస్లింను ధైర్యవంతుడిగా అభివర్ణించాడు. కానీ అందులో నిజం లేదని చరిత్ర ఎన్నో సందర్భాల్లో రుజువు చేసింది. అయినా మన వాళ్ళు ఆ అంశానికి ఎప్పుడూ మద్దతునివ్వరు. ఇక విషయంలోకి వెళ్తే సగటు హిందువు ఎంత ధైర్యవంతుడో చెప్పే ఘటన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లోంగేవాలాలో జరిగింది. అవతల ఎంతమంది ఉన్నా, యువతల పిడికెడు మంది ఉన్నా ఎక్కడా వెనకడుగు వేయని ధీరోదాత్తులు మన సైనికులు. పూర్వకాలపు రాజపుత్రుల్లో ఉండే ధైర్య సాహసాలని ఇప్పటికీ భారత సైన్యం ప్రదర్శిస్తూ ఉండడం గమనించాలంటారు యుద్ధ నిపుణులు. పహల్గాంలో operation sindoor తర్వాత భారత సైన్యాధికారి ఉపేంద్ర ద్వివేది ఇటీవల రాజస్థాన్ సరిహద్దులోని జైసల్మేర్ జిల్లా లోంగేవాలాలో పర్యటించారు. అక్కడ దేశ సరిహద్దులను కాపలా కాస్తున్న సైనికులను అభినందించారు. వారి సేవల్ని కొనియాడారు. operation sindoor విజయవంతమవడంలో అత్యంత కీలకమైన దేశ పశ్చిమ సరిహద్దుల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న సైనికుల పాత్రను అంచనా వేయలేమంటూ అక్కడి జవాన్ల స్ఫూర్తిని కొనియాడారు. భారత్ మాతాకి జై అంటూ వారితో గొంతు కలిపారు. లోంగేవాలాలో ఆయన పర్యటించడం మామూలుగా జరిగింది కాదంటున్నారు పరిశీలకులు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాక్ దురాక్రమణను భారత్ ఏ విధంగా అడ్డుకోగలిగింది, పిడికెడు మంది సైనికులు గుట్టలు గుట్టలుగా వస్తున్న పాకిస్తాన్ సైనికులకు ఎలా బుద్ధి చెప్పారు అని స్ఫూర్తిదాయకమైన అంశాన్ని గుర్తు చేస్తోంది. ఆ అంశాన్ని మరోసారి పాక్ పాలకులకు గుర్తు చేసే ఉద్దేశంతోనే సైన్యాధికారి అక్కడ పర్యటించారన్న వాదన బలంగా వినిపిస్తోంది. మరి లోంగేవాలాలో అసలేం జరిగింది?
రాజస్థాన్లోని థార్ ఎడారిలో చల్లని ఇసుక దిబ్బల మధ్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ నాలుగో తేదీ రాత్రి ఓ చారిత్రక యుద్ధం జరిగింది. అది కేవలం యుద్ధం మాత్రమే కాదు, అది భారతీయ సైనికుల ధైర్యం, సంకల్పం, అసమాన బల ప్రదర్శన తాలూకు సజీవ చిత్రం. అందుకే ఆనాటి ఘటన ఓ అమరగాథగా చరిత్రలో నిలిచిపోయింది. నూట ఇరవై మంది భారత సైనికులు రెండు వేల మందికి పైగా పాకిస్తానీ సైన్యాన్ని ఎదిరించి శత్రువులను ఓటమి భయంతో వెనుతిరిగేలా చేసిన అద్భుతమైన గాథ ప్రతి భారతీయుడి హృదయాన్ని గర్వంతో నింపేస్తుంది అంటే అతిశయోక్తి కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాకిస్తాన్ యుద్ధం ప్రధానంగా తూర్పు పాకిస్తాన్ అంటే ఇప్పటి బంగ్లాదేశ్ విముక్తి కోసం జరిగింది. అయితే పాకిస్తాన్ అధ్యక్షుడు యాహియా ఖాన్కు తమ చేతుల్లోంచి తూర్పు పాకిస్తాన్ జారిపోతుందని అర్థమైపోయింది. వెంటనే తమ ఓటమిని కాస్త వాయిదా వేయడానికి అన్నట్టు పశ్చిమ సరిహద్దులో అంటే రాజస్థాన్ వైపు దాడి చేయాలని నిర్ణయించాడు. రాజస్థాన్లోని లోంగేవాలా అవుట్పోస్ట్ను ఆకస్మికంగా ఆక్రమించడం ద్వారా భారత్ను ఒత్తిడిలోకి నెట్టేయాలని పాకిస్తాన్ కుటిలయత్నం చేసింది. లోంగేవాలా అనేది ఎడారి సరిహద్దుల్లో ఉన్న ఒక చిన్న ఒంటరి అవుట్పోస్ట్. ఇందులో కేవలం నూట ఇరవై మంది సైనికులు మాత్రమే ఉన్నారు. వారంతా పంజాబ్ రెజిమెంటుకు చెందిన ఇరవై మూడవ బెటాలియన్ సైనికులు. మేజర్ కుల్దీప్ సింగ్ చందుపురి నాయకత్వంలో వారంతా ఆ సరిహద్దుల్ని కాపలా కాస్తున్నారు. ఈ నూట ఇరవై మంది వద్ద ట్యాంకులు లేవు, భారీ ఆయుధాలు లేవు. కేవలం గుండె ధైర్యం, సంకల్ప శక్తి, కాసింత దేశభక్తి ఇవి మాత్రమే ఉన్నాయి. ఈ చిన్న బృందానికి ఎదురుగా రెండు వేల నుంచి మూడు వేల మంది దాకా పాకిస్తానీ సైనికులు నలభై ట్యాంకులతో భారీ ఆయుధాలతో దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. డిసెంబర్ నాలుగు రాత్రి పన్నెండున్నర దాటింది. చల్లని ఎడారిలో శత్రువు దాడి మొదలైంది. అప్పుడు మేజర్ చందుపురి ముందు రెండు ఆప్షన్లు మాత్రమే ఉన్నాయి. సొంత రక్షణ కోసం రామ్గఢ్కు వెనుతిరిగి వెళ్లిపోవడం, లేదా శత్రువును ఎదిరించి పోరాడడం. అయితే ఆయన ధైర్యంగా రెండో మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆ నూట ఇరవై మందిలో ఎంతమంది మిగులుతారో ఎంతమంది పోతారో తెలియదు. తమ ప్రాణాలు లెక్క కాదు, కానీ సరిహద్దుల్ని మాత్రం కాపాడాలి. ఈ ఆలోచనతోనే భారతీయ సైనికులు వ్యూహాన్ని వెంట వెంటనే రూపొందించుకున్నారు. శత్రువును గందరగోళంలోకి నెట్టడానికి నకిలీ యాంటీ ట్యాంక్ మైన్లను అక్కడి ఇసుక దిబ్బల్లో అమర్చారు. శత్రువు సరిగ్గా కనిపించేలా ఎత్తైన ఇసుక దిబ్బలపై ఉండి శత్రు ట్యాంకులు పదిహేను నుంచి ముప్పై మీటర్ల దూరంలోకి రాగానే తమ దగ్గరున్న రికాయిలెస్ రైఫిల్స్తో దాడి చేశారు. రికాయిలెస్ రైఫిల్స్ అంటే తేలికైన ఆయుధాలన్నమాట. మొదటి కొన్ని గంటల్లోనే రెండు పాకిస్తానీ ట్యాంకులు ధ్వంసమైపోయాయి. మరోవైపు ఎడారిలో ఉండే మృదువైన ఇసుకలో మిగతా శత్రు ట్యాంకులు చిక్కుకుపోయాయి. భారత సైన్యం నాటిన నకిలీ మైన్ ఫీల్డ్ను చూసి శత్రువు గందరగోళానికి గురయ్యాడు. వారు ముందుకు వెళితే ఏ ల్యాండ్ మైన్ పేలుతుందో, ఎలాంటి ఉత్పాతం సంభవిస్తుందో వారికి అర్థం కాకుండా తయారైంది. అలా రెండు గంటల పాటు పాక్ సైన్యం ఇంజనీర్ల కోసం వేచి ఉండిపోయారు. అది భారతీయ సేన ఆలోచించిన ఒక ఉపాయం మాత్రమే అని తెలియదు వారికి.
పాకిస్తాన్ సేనలకు ఇప్పటికీ బుర్ర పనిచేయదు అనే అభిప్రాయాలున్నాయి. చేతిలో ఆయుధాలుండగానే సరిపోదు, పదునైన బుర్ర కూడా ఉండాలి, అప్పుడే విజయం వరిస్తుంది. కానీ పాకిస్తాన్ సేనల బుర్రలు ఎప్పుడు పనిచేశాయంటారు వారి యుద్ధ నైపుణ్యం గురించి తెలిసినవారు. ఆ రెండు గంటల సమయమే మొత్తం యుద్ధగతిని మార్చేసింది. పాకిస్తాన్ సైన్యం గందరగోళంలో ఉండగా భారతీయ సైనికులు పూర్ణచంద్రుని వెలుగులో ఎడారిని తమకు అనుకూలంగా మలుచుకున్నారు. శత్రువు దగ్గర సంఖ్యాపరంగా సైన్యం పెద్ద సంఖ్యలో ఉంది, కానీ అదంతా పేలవమైందనే అంచనాకు వీరు వచ్చేశారు. అలాగే ఎడారి భూభాగంపై పాక్ సేనలకు అనుభవం లేకపోవడం, ట్యాంకులకు ఇంధనం అయిపోవడం వంటి కారణాలు వారిని మరింత బలహీనం చేసేశాయి. అలా శత్రు సైనికులు ఆయుధాల కొరతతో సమయాభావంతో ఉన్న సమయానికి తెల్లారిపోయింది. ఇలా శత్రువును అక్కడ నిలువరించి సూర్యకిరణాలు క్రమంగా భూమిని తాకే సమయంలో ఆకాశంలోకి భారత వైమానిక దళం ఎంటర్ అయింది. హ్యాకర్ హంటర్ హెచ్ఏఎల్ మారుత్ జెట్లతో వైమానిక దళం దిగింది. అటు పాకిస్తాన్కు ఎటువంటి వైమానిక రక్షణ లేదు. దీంతో గగనతలం మొత్తం భారత అధీనంలోకి వచ్చేసింది. ఒక ధైర్యవంతులైన ఫార్వర్డ్ ఎయిర్ కంట్రోలర్ చిన్న విమానంలో శత్రు లక్ష్యాలను గుర్తించి భారతీయ జెట్లకు ఖచ్చితమైన దాడులకు మార్గనిర్దేశం చేశాడు. ఆ దాడులు పాకిస్తానీ ట్యాంకుల్ని సర్వనాశనం చేశాయి. ముప్పై ఆరు ట్యాంకులు, వందకు పైగా వాహనాలు ధ్వంసమయ్యాయి. అనేక మంది శత్రు సైనికులు ఓటమి భయంతో వెనుతిరిగారు. భారతీయ సైన్యం అతి స్వల్ప నష్టాలతోనే ఈ అసాధారణ విజయాన్ని అందుకుంది. ఆ విధంగా లోంగేవాలా యుద్ధం కేవలం ఒక సైనిక విజయం మాత్రమే కాదు, అది భారతీయ సైనికుల సంకల్పం, ధైర్యం, తెలివితేటల సమ్మిళిత ప్రతాపంగా పేర్కొనాల్సి ఉంటుంది. ఆ విజయానికి మేజర్ కుల్దీప్ సింగ్ చందుపురిని మహావీర చక్రతో సత్కరించారు. ఆయన బృందం చూపిన ధైర్యం భారతదేశ సైనిక పోరాటాల చరిత్ర పుటలలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఈ యుద్ధం కారణంగానే బార్డర్ చిత్రాన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిర్మించారు. ఆ సినిమా ద్వారా ఆనాటి వీరగాథ మరింత ప్రజాదరణ పొందింది.